కేజీ మూడు వందల గ్రాములు మేడం, పదమూడు వందల గ్రాములు.
ఎవరు ఎవరున్నారు అక్కడ అక్యూజ్డ్? పాత వాళ్ళేనా?
అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము మేడం.
పాత వాళ్ళేనా?
పాత వాళ్ళు madam, first time first time.
First time అంటే కన్జ్యూమర్సా లేకపోతే వీళ్ళ ట్రాన్స్పోర్టర్స్?
వీళ్ళు కన్జ్యూ కన్జ్యూమర్ మేడం, అంటే తాగడానికి తెచ్చుకున్నారు మేడం.
తాగడానికి కేజీ తెచ్చుకున్నారు వీళ్ళు.
అంటే ఇద్దరు తెచ్చారు మేడం. ఒకడు పారిపోయాడు, వాడిని ఆల్రెడీ మొన్న పట్టుకున్నాం కాబట్టి ఒకరిని రిమాండ్ పంపించాము.
ఆ. మీకు రన్నింగ్లో ఉంది కదా, ఆ రోడ్డు కాదు, అటు ఒకటి ఇటు ఒకటి ఇంకొక రెండు
Yes madam.
రోడ్డు రోడ్డు కవర్ అయినట్టు
పెట్టించండి. రోడ్డు కవర్ అయినట్టు ఒకటి పెట్టించండి.
ప్రతి పోలీస్ స్టేషన్లో వాళ్ళు తొమ్మిది పెట్టారు. ఎన్ని కరెక్షన్ చూపించారు. డీజీఆర్ఎస్ అని సిపి గారు, మా సిపి గారు పర్సనల్గా ఆయన కూర్చొని రాత్రి తొమ్మిదైనా పదైనా కనీసం నూట ముప్పై మంది వస్తారు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు ఇరవై మంది ముప్పై మంది
బాధితులు కూర్చున్నారు మేడం.
ఉమ్. అది ఆ,
పీటీసీ అప్పుడు ఒక డిఎస్పీ ఆర్ఐసిఐ పోస్టింగ్ మనకు కూడా సిటీ పోస్టింగ్, డిఎస్పీ పోస్టింగ్ రూరల్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
బైపర్
లేకపోతే సీసీ కెమెరాస్ పనిచేయవు. మనకి ఏంటంటే మనం నెగ్లిజెన్స్ వద్దండి. ఎల్డబ్ల్యూ పెరుగుతుంది మనకు, ఏఓబిలోనే వీళ్ళు మూవ్మెంట్ పెరుగుతుంది.
General.
Yeah, please please carry on sir, carry on. Just ఉన్నాను కదా అని జాయిన్ అయ్యాను అంతే. <laughs> Okay sir, okay, thank you so much, thank you. ఇమీడియట్గా మనం చేయగలిగాం.
మంచి
ఒకసారి అది ఛార్జ్ షీట్స్ అస్సలు ఎట్టి పరిస్థితుల్లో డిలే అవ్వకూడదు, చెప్పండి, చూసుకోండి ఒకసారి.
చేస్తాను.
ఛార్జ్ షీట్ ఎక్కడ డిలే అయినా కూడా ఇబ్బంది పడిపోతాం మనం.
మంచిది మంచి.
ఛార్జ్ షీట్ వేసిన దాన్ని బట్టే జడ్జ్మెంట్స్ విషయంలో కోర్టు కూడా యాక్ట్ చేస్తుంది.
Yes madam, yes madam,
మొన్న నేను ఇందాక ప్రెస్లో కూడా చెప్పాను, రీసెంట్గా సిక్స్ మంత్స్లో వాడికి కన్విక్షన్ పడి.
madam.